మీరెప్పుడైనా ఆలోచించారా? శివుడు నిజంగా ఎక్కడున్నాడు? దేవాలయంలోనా, కైలాసంలోనా, లేదా మనలోనేనా? మహాశివరాత్రి రోజునో, లేక ప్రతిరోజో, లేక సోమవారం రోజునో మనం ఆయన ముందు దీపం వెలిగించి ఆ దేవాలయాన్నో లేక ఆ పూజాగదినో వెలుగులతో నింపుతాం. కాని మనలోని చీకట్లకు దీపం ఎవరు వెలిగిస్తారు? ఆ చీకట్లను ఎవరు తొలగిస్తారు? క్షీరసాగర మథనం ఘట్టంలో హాలాహలం మింగిన శివుడు, ఇది ఒక కథ మాత్రమే కాదు, ఒక సందేశం. మన జీవితంలో మనపై లేక మనలో ఉన్న నెగటివిటీ అనే విషాన్ని మన ప్రపంచంపై వదిలితే మన ప్రపంచమే విషమయమవుతుంది. అదే దాన్ని శక్తిగా మార్చుకుంటే మనమే నీలకంఠులము కదా. శివుడి మూడవ కన్ను అగ్ని కాదు, అది అవగాహన, మన భయాలను చూడగల ధైర్యం. శివతత్వమంటే ఆయన్ని పూజించడం మాత్రమే కాదు, మనలోని చైతన్యాన్ని మేల్కొల్పడం. ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే ఛానల్లో ఉన్న నీలోనే శివుడు ఫుల్ వీడియో చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. శివుడు బయట ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు.